హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి కూడా నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక మీడియా అందరి ముందు కూడా పిఏ రాఘవతో నిజం చెప్పించిన రాజురూప ఆ రోజు విజయాంబిక చేయడం వల్లనే చేయమని బ్లాక్మెయిల్ చేయమనడం వల్లనే విరూపాక్షి మేడంతో నాకు సంబంధం ఉందని చెప్పాను సార్. నిజానికి విరూపాక్షి మేడం దేవత సార్ అని నిజాన్ని చెప్పడంతో ఒక్కసారిగా ప్రతాపిక విరూపాక్షిని దగ్గరికి తీసుకొని మీడియా అందరి సమక్షంలో విరూపాక్షి నా భార్య, నేను విరూపాక్షిని తప్పుగా అపార్థం చేసుకున్నాను, నన్ను క్షమించు విరూపాక్షి అని చెప్పి మీడియా అందరి ముందు కూడా ఈ విరూపాక్షిని క్షమాపణ కోరతాడు ప్రతాప్. ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ప్రతాప్ని ఎన్నుకోవడంతో విరూపాక్షి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి రాజు రూప ఇద్దరు కూడా హనీమూన్లో ఒకటయ్యారా? రూప కడుపు పండబోతుందా? మరిక అదే సందర్భంలో మేనేజర్గా ఉన్న రాఘవని తీసుకొచ్చి నిజం నిరూపించారా? అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు రూప ఇద్దరు కూడా చాలా సరదాగా లొకేషన్స్ అన్నీ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇద్దరు ఒక వాటర్ ఫాల్ దగ్గర నించొని రూప రాజుకి ఫోటోలు తీస్తూ ఉంటుంది. రాజు కూడా రూపకి ఎన్నెన్నో ఫోటోలు తీస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరికొకరు సిగ్గుపడుతూ ఉంటారు. అదంతా చూస్తున్న రేణుక గౌతమ్కి చాలా చిరాగ్గా ఉంటుంది. ఏంటి గౌతమ్ ఇదంతా, అసలు ఏం జరుగుతుంది, మనం ఏం చేయాలని వచ్చాం, ఇక్కడికి వచ్చాక ఏం జరుగుతుంది అని అంటూ ఉంటే కొంచెం ఓపిక పట్టు రేణుక అని చెప్పి ధైర్యంగా చెప్తూ ఉంటాడు. ఏం ఓపిక పట్టడమో ఏమో, నాకు పిచ్చి ఎక్కేలా ఉంది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా, కంగారు పడకు రేణుక, ఏదైనా సరే కూల్గా డీల్ చేసుకోవాలి అని చెప్పి ఇద్దరు కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే రాజు రూపతో ఈ విధంగా అంటూ ఉంటాడు, అమ్మాయి గారు ముందెళ్ళి మనం ఫుడ్ ఎంజాయ్ చేద్దాం పదండి అని చెప్పి రాజు రూప ఇద్దరు కూడా ఒక రెస్టారెంట్లోకి వస్తారు. అక్కడ కూడా బేరర్గా ఇక రేణుక అలాగే గౌతమ్ ఇద్దరు కూడా వచ్చేస్తారు. రేణుక గౌతమ్తో ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, వాళ్ళిద్దరి మొదటి రాత్రి జరగకుండా ఆపాలి అంటే నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది గౌతమ్ అనగానే, చెప్పు రేణుక, నేను కూడా దానికోసమే ఎదురు చూస్తున్నాను కదా, త్వరగా చెప్పు అనగానే అది అది ఇలా అని అనుకుంటూ ఉంటే, ఏంటి రేణుక చెప్పు త్వరగా అనగానే, వాళ్ళు ఫుడ్ తింటున్నారు కదా, ఆ తినే ఫుడ్లో మోషన్ ట్యాబ్లెట్స్ వేస్తే ఇక వాళ్ళ ఫస్ట్ నైట్ కార్యక్రమం స్పాయిల్ అయిపోతుంది కదా గౌతమ్ అనగానే, అవును రేణుక, కానీ అలా చేస్తే నా రూప ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటే, మరి అలా చేస్తే నా రాజు కూడా ఇబ్బంది పడతాడు కదా, నా రాజు ఇబ్బంది పడడం నాకు కూడా ఇష్టం లేదు గౌతమ్ అనగానే, సరే సరే రేణుక, ఇద్దరు తాగే జ్యూసుల్లో కలిపేసే అనగానే సరే అని చెప్పేసి అనుకుంటూ మనసులో ఇక నా రాజు బాధపడటం నాకు ఇష్టం లేదు, నీలాగా నాది మధ్యలో పుట్టిన ప్రేమ కాదు గౌతమ్, నేను ఖచ్చితంగా రూపనే బాధపడేలా చేస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే స్పెషల్గా welcome డ్రింక్గా దానిలో ఇక ఈ విధంగా మోషన్ ట్యాబ్లెట్ కలుపుతుంది. వెంటనే గౌతమ్ రెస్టారెంట్కి వచ్చిన రాజు రూప ఇద్దరిని కూడా welcome చేసి ఒక దగ్గర కూర్చోబెడతాడు. వాళ్ళిద్దరూ ఏం కావాలని ఆర్డర్ ఇవ్వడంతో సెజ్వాన్ ఫ్రైడ్ రైస్ కావాలి అని చెప్పి రూప అనగానే సరే అని చెప్పేసి 2 ఆర్డర్ ఇస్తాడు రాజు. ఒకటి చాలు రాజు అని చెప్పి అంటూ ఉంటుంది రూప. అప్పటికే రేణుక ఇక ఆ welcome drink తీసుకొచ్చి ఇది welcome drink అని చెప్పగానే రాజు రూప ఇద్దరు కూడా తీసుకుంటారు. రాజు వెంటనే తాగేసి చీచీ అని చెప్పేసి అంటూ షుగర్ లేదు అనగానే రూప తాగబోయేది కూడా అలా పక్కన పెట్టేస్తుంది. వెంటనే అమ్మాయి గారు దీనిలో కొంచెం కూడా షుగర్ లేదు, కావాలంటే ఒకసారి తాగి చూడండి అని చెప్పి రేణుకకి ఇస్తూ ఉంటే రేణుక తీసుకోబోతూ షాకే అలానే చూస్తూ ఉంటే రాజుని రూప ఇలా అంటూ ఉంటుంది, ఏం చేస్తున్నావు రాజు, నువ్వు ఎంగిల్ చేసింది తను ఎలా తాగుతుంది, నేను ఇంకా తాగలేదు కదా, ఇది తాగండి అనగానే రేణుక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గౌతమ్ అలానే చూస్తూ ఉంటాడు. రేణుక కంగారు పడిపోతూ ఉంటే గౌతమ్ ఇక ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, రేణుక ఎందుకు ఇంత కంగారు పడిపోతుంది, కొంప తీసి రాజు తాగే దాంట్లో ఇక మోషన్ టాబ్లెట్ కలపకుండా రూప తాగే గ్లాస్లో కలిపిందా ఏంటి, లేదా మాస్క్ తీస్తే వాళ్ళు గుర్తుపడతారని తాగట్లేదా, ఏదో జరుగుతుంది, కొంపలు అంటుకుపోతాయి అని చెప్పి అనుకుంటూ ఏంటి తాగండి అనగానే సరే సరే మేడం నేను ఇంకో జ్యూస్ చేసి తయారు చేసి తీసుకొస్తాను అనగానే ఇందాక మీకు ఆర్డర్ ఇచ్చాను కదా ఆ ఫ్రైడ్ రైస్ ముందు తీసుకొని రండి అని చెప్పి గౌతమ్కి అనగానే గౌతమ్ ఇక కావాలనే ఆ బుక్ కింద పడేస్తాడు. ఆ మెనూ బుక్ కింద పడేయడంతో ఒక్కసారిగా రేణుక గడగడ తాగేస్తుంది జ్యూస్ని. కడుపులో తిప్పుతూ ఉంటుంది, కళ్ళు తిరిగినట్లుగా ఉంటాయి, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. వెంటనేగా ఈసారి ఎవరికి ఇలా చేయొద్దు అనగానే సార్ చెప్పింది కరెక్టే మేడం, నిజంగానే దానిలో షుగర్ లేదు అని చెప్పి అంటూ రాజు అలాగే రూప మాట్లాడుకుంటూ ఫ్రైడ్ రైస్ రాగానే తింటూ ఉంటారు, ఒకరికొకరు తినిపించుకుంటూ. రేణుక గౌతమ్ ఇద్దరు కూడా పక్కకు వెళ్ళి కుళ్ళుకుంటూ చూస్తూ ఉంటారు. వెంటనే రేణుకకి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఏమైంది రేణుక అనగానే ఏదో చేద్దాం అనుకుంటే మనకే బెడ్స్ కొడుతుంది అనగానే తనకి ఇంకా స్టమక్ పెయిన్ వస్తూ ఉంటుంది రేణుకకి. సరే రేణుక నువ్వు వెళ్ళి నీ పని కానివ్వు, తర్వాత వచ్చిన తర్వాత మన పని కానిద్దామని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పేసి రేణుక పరిగెత్తుకుంటూ వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. ఇకపోతే అక్కడికి ఉన్న ఒక అతను వచ్చి మేనేజర్ ఈ విధంగా అంటూ ఉంటాడు, మేడం మీకోసం రెడీ చేసిన రూమ్ సిద్ధమైంది అని చెప్పగానే రాజు రూప సిగ్గుపడుతూ ఉంటారు. ఒక దగ్గర కూర్చొని ఉంటే రాజుతో రూప ఇలా అంటూ ఉంటుంది, రూప ఈ విధంగా అంటూ ఉంటుంది. రాజు ఒకప్పుడు రైస్ పీసే నాకు చాలా నచ్చేవాడు తెలుసా, నా కోసం చాలా టైం స్పెండ్ చేసేవాడు, ఎప్పుడు బైక్ మీద తిప్పేవాడు, నా కోసం ఎప్పుడు కళ్ళ ముందే ఉండేవాడు తెలుసా అనగానే, అప్పుడప్పుడు నాకు బైక్ మీద తిరగాలనిపిస్తుంది రాజు అనగానే, సరే అమ్మాయి గారు ఇంటికి వెళ్ళిన తర్వాత బైక్ని బాగు చేపించి మిమ్మల్ని తిప్పుతాను అనగానే, సరే అలాగే రాజు అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. రేణుక గౌతమ్ ఇద్దరు కూడా వచ్చి వీళ్ళు రూమ్ బుక్ చేసుకుంది కాకుండా ఎప్పుడు చూసినా అస్తమానం ఇలా బయటే ఉంటున్నారేంటి గౌతమ్ అనగానే, మనకు కావాల్సింది కదా అదే కదా రేణుక అనగానే, అవునవును అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా వీళ్ళిద్దరి మొదటి రాత్రి జరగకుండా ఆపాలి గౌతమ్ అని చెప్పి రేణుక గౌతమ్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకపోతే విరూపాక్షి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఫండ్స్ కలెక్ట్ చేసి అందరికీ కూడా ఇచ్చి సీఎం పదవి ఆల్రెడీ సస్పెన్షన్లో ఉంది కాబట్టి శ్వేత వాళ్ళ నాన్న చేసిన పని గురించి తను ఇక పదవి నుంచి రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఇప్పుడు సూర్యప్రతాప్కి ఆ పదవి ఇవ్వమని విరూపాక్షి కోరడం, వాళ్ళందరూ కూడా వచ్చి అదే పదవి గురించి చెప్పడం, తర్వాత ఒప్పుకోవడం కూడా జరుగుతుంది. ఇక తర్వాత మొదటి రాత్రి ఏర్పాట్లు జరగడం, రాజురూప ఒకటోట అంతా కూడా జరిగితే మరి మరుసటి రోజు ఉదయం విరూపాక్షి ఇక ఫోన్ చేసి రూపకి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. మీ నాన్నని ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది అని చెప్పగానే సంతోషపడుతున్న కార్యక్రమంలో వెనక వైపున పిఏ ఇక రాఘవ కనిపించడంతో ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. మరి రాజు రూప ఇద్దరు కూడా విరూపాక్షి చెప్పిన విధంగా మరి నిజంగా ఆ పిఏ రాఘవని తీసుకొచ్చి నిజం చెప్పిస్తే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతాప్ మీడియా ముందు అందరి ముందు కూడా విజయాంబిక కుట్రని బయట పెట్టిన పిఏ రాఘవను చంప పగలగొట్టి మరి నిజంగా విరూపాక్షికి మీడియా అందరి ముందు క్షమాపణ చెప్పి తన భార్యగా యాక్సెప్ట్ చేయబోతున్నాడా? ఏం జరుగుతుంది?